ఇందు కాల్చింది, ఇందుది దీనికి
ఇందు ఇందుంది,
నేను చెప్పేది నువ్వు
నన్ను ఎవరు చూసుకుంటారు?
అలా పాపం దానికి అసలు లేవడానికి వస్తలేదా?
అస్సలు నువ్వు పోతే ఇంకా చూడు చెప్తున్నా.
ప్రతిదానికి అడుగుతుంది, నాకు అర్థం కాదు.
ఏది నాపై ఇష్టం చూపించు ఏది.
అన్న నాతో టైం స్పెండ్ చేస్తే తక్కువ అవుతుంది రేపు.
అక్కడ మాట ఇచ్చిన నేను, లేకపోతే నేను పోయేటోని కాదు.
నువ్వు పోవాలని ఫిక్స్ అయినావు అంతేనా?
ఎందుకు వద్దు జయ?
ఏ ఎందుకు లొల్లి లొల్లిలు ఎందుకు?
ఎందుకొద్దు?
నువ్వు మస్తు అయిపోయింది, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నావు అనవసరంగా.
మస్తు అయిపోయింది, అది అయిపోయింది. నేను కూడా ఎట్లా చేయాలో చూపిస్తా.
నువ్వు చాలా తక్కువ అనుకుంటున్నావు నువ్వు.
లేకుంటే నేను రవితో క్లోజ్ ఉన్నా, I mean close means అట్లా కాదు, చచ్చిపోయేటప్పుడు వాళ్ళే వస్తారేమో.
ఏం చేస్తున్నారు నాయన అయితే నాకు కూడా అర్థం కాదు.
ఏ ఏం మాట్లాడుతున్నావే?
So hi hello guys, welcome back to our channel. So నాకైతే అసలు బాగాలేదన్నమాట, చాలా ఫీవర్ ఉంది. మొన్న వానలో తడిచాం కదా, మీరు ఆల్మోస్ట్ అందరు చూసుంటారు వీడియో. సో తన కొంచెం నాకు ఏమో బట్ తనకు మాత్రం చాలా ఫీవర్ అయిపోయింది. ఇట్లా టచ్ చేసినా కూడా చాలా వేడి ఉంది. పొద్దున్నుండి బతిమలాడుతున్నా, రావే రావే హాస్పిటల్ తీసుకెళ్తా అని. అసలు లేదు, నాతో అయ్యట్లేదు, ఇంజక్షన్ వేస్తారు నాకు అది ఇది అని చెప్పి చాలా టెన్షన్ పడుతుంది, భయపడుతుంది ఫస్ట్. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి ఎక్స్పీరియన్స్ అయింది కదా, చూసుంటారు కదా ఒకసారి. సో నేను నార్మల్గా ఇప్పుడు తననైతే చెప్ యాక్చువల్లీ మ్యాటర్ ఏమైందంటే, నేను నాగాడికి ఒక మాట ఇచ్చాను అనమాట. నాగాడు వాళ్ళ ఊర్లో చిన్న ఫంక్షన్ జరుగుతుంది వాళ్ళ ఫ్యామిలీది. సో నాగాడు వాళ్ళ మమ్మీకి అందరికి చెప్పాడంట, వంశన్న మేము వస్తామని చెప్పాడంట. సో నేను ఏమన్నా అంటే వాళ్ళ అమ్మగారు నాకు చెప్తే నేను ఖచ్చితంగా వస్తానమ్మా, అసలు ఈసారి మిస్ అవ్వను, నేను లాస్ట్ టైమే వాడు తీసుకెళ్తా అంటే కూడా నేను వెళ్ళలేదన్నమాట. ఆయనకి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఇలాంటి సిచ్యువేషన్లో నేను తనతో ఉండాలి, బట్ అక్కడ అమ్మకి మాట ఇచ్చా కాబట్టి ఆలోచిస్తున్నా. అండ్ నాగాడికి చెప్తే నాగాడు ఎలా ఫీల్ అవుతాడో అర్థం కావట్లేదు, ఇట్లా బాగాలేదురా మీ వదినక అని చెప్తే వాడు ఏం ఫీల్ అవుతాడో తెలియదు. సో ఆలోచిస్తున్నా, ఒకసారి నైన్కి అయితే చెప్దాం అనుకుంటున్నా ఏమైంది అని. నాగాడికి కూడా ఒక మాట చెప్పాలి, నాని గురించి ఆలోచిస్తున్నా. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో అసలు వెళ్ళడం కరెక్ట్ అయితే కాదు, but at the end of the day అక్కడ చెప్పా కాబట్టి ఖచ్చితంగా మాట్లాడాలి కాబట్టి ఒకసారి అయితే వెళ్ళి నైన్కి చెప్పడం నా బాధ్యత. తనకు బాగాలేదు కాబట్టి వెళ్ళి ఓ మాట అయితే చెప్తా. పడుకుంది, మా బెడ్రూమ్లోనే పడుకుంది, ఎంత చెప్పినా లేయట్లేదు. హాస్పిటల్కి వెళ్దామంటే ట్యాబ్లెట్స్ వేసుకుంటే చాలులే అంటుంది. వెళ్ళి చూద్దాం ఏమంటుందో. హాస్పిటల్ ఎందుకు రావే? ఇంజక్షన్ వేస్తే ఏమవుతుంది?
ఓవరాక్షన్ ఎందుకు? ఎన్నిసార్లు అయిపోయాయి నీకు ఇంజక్షన్స్?
ఇంజక్షన్ వేస్తారు ఎవడైనా.
ఎన్నిసార్లు బలవంతం పెట్టినావు నాకు?
ఎన్నిసార్లు పిల్లలు గుచ్చి పిచ్చారు నాకు తెలుసు, నాకు నీ పిల్లలకు తెలుసు.
నేను నేను కాదు, పొద్దున్న ఎన్నిసార్లు బతిమలాడినా నేను? నానేని సరే ఒకటి నువ్వు సరే అట్లీస్ట్
అసలు నువ్వు ఎందుకు నన్ను పైకి పిలిచినావు?
మళ్ళీ ఏమనుకుంటుందో ఒక మళ్ళీ బాధ అవుతుంది. ఒకసారి చెప్తా.
అలా అనుకుంటూనే ఉన్నావు, నువ్వు చేస్తూనే ఉన్నావు, మస్తు సెట్ అయినావు.
నా చేతులు
నువ్వు నన్ను పిలిచినావు అంత ఎండలా?
కా
కొట్ట కొట్ట ఎండ కొడుతుంటే రా అంటున్నావు.
ఓ నేను జర నాకు ఏం లేదక్క, చిన్న
కానీ జ్వరం వచ్చినప్పుడు నీకు తెలివి ఉందా? అవి జ్వరమైనా అంటే సిగ్నల్ ఫీల్ అవుతావు కానీ
పొద్దునుండి
ఏమో
టాబ్లెట్ వేసుకోవాలి, లేకపోతే హాస్పిటల్ దగ్గర నాకు కనీసం కావాలి.
పొద్దునుండి బతిమాలు
రెండు ఇంజక్షన్లు మంచిగా ఉండదు.
తినలేదు తెలుసా, తుమ్మడే లేడు తెలుసా, తినలేదు పొద్దునుండి.
టాబ్లెట్స్ వేసుకున్నా మన హాస్పిటల్కి నేను రాను.
వేసుకున్నావు ఎందుకు ఇంజక్షన్లు గుచ్చుతారని?
ఎందుకు
నేనేమన్నా తెలుసా, నాకన్నా
నీకు తెలియదా?
ఓన్ అంటే నాకు ఇష్టము, నీకే గుచ్చాలి.
గుచ్చుతారే, నాకన్నా నేనన్నా గుచ్చించుకుంటా నీ బదులు రావని చెప్పిన.
అది యాక్టింగ్ యాక్టింగ్ తెంగాలి, ఓవర్ యాక్టింగ్ తెంగాలి.
అన్నా ప్రామిస్గా, అన్నమే లేదా, అన్ననే లేదా?
సరే మరి కూర్చోపించుకోమని
ఆయనకి త- నాకు ఎట్లా తగ్గుతుంది అప్పుడు?
వాడొచ్చి
సరే కానీ ఇప్పుడు అది కాదు మ్యాటర్. అక్క నేను బయటికి పోతున్నా, ఎల్లుండి వస్తా.
ఆ? ఆ?
ఎవరు చూసుకుంటారు? నాకు ప- పనులు ఉన్నాయి రెండు, వేరే ఛానల్ షూట్లు పట్టేయాలి నేను.
నాకు ఫీవర్ వచ్చిందంట.
ఏ రోజు ఏమన్నా అడిగినా నాక
హలో, నాకు
నాన్న వాళ్ళు తింటారు.
నా కోసం నేను ఆల్రెడీ కింద ఈ అమ్మాయి ఎవరు చెప్తామన్నా అందరు ఎవరి బాధలు ఉన్నాయి, ఎందుకు చెప్పిన అందుకే దాన్ని జర చూసుకోవే, నేను పోతున్నా
అస్సలు బాగాలేదు.
దానికే జ్వరం వచ్చిందిరా.
మీకనే ఉంటాను.
ఎందుకు జ్వరం వచ్చింది?
అదే దానికి కూడా జ్వరం వచ్చింది కాబట్టి,
దానికి జ్వరం వచ్చింది.
నాన్నకు నా ఫస్ట్ నాన్నకు జ్వరం వచ్చింది.
జ్వరం వచ్చిన వాళ్ళు జ్వరం వచ్చిన వాళ్ళు పక్క పక్కన ఉండాల్సి పోద్ది.
నాన్నది ఆ, ఇందు ఇందుది.
ఇందుకు వచ్చింది, ఇందుది దీనికి వచ్చింది.
నేను చెప్పేది నేను
నన్ను ఎవరు చూసుకుంటారు?
నేను పొద్దున్నే చూసుకుందామని, నిన్న నుండి చూసుకుందాం అనుకుంటున్నాను, వస్తలేవు.
ఎవరు చూసుకుంటారు? ఆహా, సినిమాలకు నేనే పోయినానా?
చూసు చూసుకుందామా వస్తలే ఏంద్రా?
సినిమాకి ఎవరు పోయారు?
ఎవరు తీసుకుపోయారని
ఎవరు తీసుకోరు కదా, నువ్వు పోయినావా పోలేదా?
నేను నా అంతటి నేను పోలేగా.
అరే డోర్ పెట్టు. అరే చూసుకుందామంటే చూసుకో, ఆ జ్వరం వచ్చి నీ దగ్గర రా, చూసుకో చూసుకో అని.
నేను మా చెల్లెకి కూడా చెప్పిన, మౌనికి కూడా చెప్పిన, మౌని ఉంటుంది అది చూసుకుంటా, నీకు ఫుడ్ పెట్టడం అని.
నాకు ఎవరితో సంబంధం లేదు, నువ్వు పోవద్దు.
నాకైతే స- నాకైతే లేదా అనే.
వాళ్ళకి మాట ఇచ్చింది ఆడ వాళ్ళ మమ్మీకి.
అరే ఇను, అరే వంశీ, నేనైతే మాట టూ అవర్స్ త్రీ అవర్స్ కూర్చోగలను కానీ చూసుకోగలను కానీ దాని తర్వాత నాకు రెండు ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళకి
జయ కావాలంటే జయ నైట్ కూడా వస్తుంది, జయ చూసుకుంటదే.
ఒళ్ళ నాకెవ్వరు నాకొద్దు.
నేను వాళ్ళ అమ్మకి మాట ఇచ్చింది వస్తా అని, లాస్ట్ టైం కూడా పోలేదు.
ఆ పనులు ఉండవా? జయక్కకు పెళ్లి ఫిక్స్ అయింది, అక్కకు పనులు ఉంటాయి.
అవును ఏం కాదు, నేను చెప్పిన జయకి నేను వచ్చేవరకు చూసుకో జయ, రేపు నైట్లోకి వస్తా అని.
అక్కకు పనులు లేవా? అయ్యో మౌనికక్కకు నీకు పనులు లేవా అక్క?
షూట్స్ ఉన్నాయి కదా ఇప్పుడు.
నాది కాదు,
నైన్ కాలేకపోతే నైన్ అటు చూసుకోవాలా? పాపం దానికి అసలు లేవడానికి వస్తలేదా?
అస్సలు నువ్వు పోతే ఇంకా చూడు చెప్తున్నా, నీ ఇష్టం.
నువ్వు రమ్మంటే రావు, పడుకుంటావు, జ్వరం ఎట్లా తగ్గుతుంది చెప్పవా?
నేను టాబ్లెట్స్ వేసుకుని నాకు కొంచెం తల
టాబ్లెట్ వేసుకొని తగ్గుతుంటే త్రీ డేస్ అయింది. నువ్వు అసలు వింటున్నావు ఆ మాట?
అరే వంశీ, నీకు ఒకటే క్లారిటీ, పోవడం అసలు సెట్ అవ్వదు.
అక్క వాళ్ళ అమ్మకు మాట ఇచ్చినాక వాళ్ళ అమ్మ ఎంత
మూసుకో. ఎవరికైనా
ఎవరమ్మకి నాకు
నాగాడు, వాళ్ళ మమ్మీ కూడా చాలా ఫీల్ అవుతారు.
వాళ్ళమ్మ నువ్వెందుకు మాటిచ్చినావురా?
తెలియదు. ఆ
అవునాక నాకేం తెలుసు అక్క, దీనికి సడన్ వస్తుందని నేను ఏమైనా కళ ఉంటానా?
నాగన్న
కాదు, అది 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 లేపనే లేపదు టైంకి. దాన్ని లేపి లేపేసరికి దానికి టైం అవుతుంది. నువ్వు వస్తేనన్నా కొంచెం ఏ, ఏ, ఆ అని తిడతావు కాబట్టి అట్లా కూర్చుంటుంది.
నాగన్న వాళ్ళ మమ్మీకి చెప్తాడులే, ఊరికే ఉర్రకు. నువ్వు పోతే నేను మీ మమ్మీకి కాల్ చేస్తా చెప్తున్నా.
నేను ఎప్పుడు పోను కదా, వాళ్ళ అమ్మ లాస్ట్ టైం కూడా అడిగింది రాలేదని చెప్పినా నేను.
అంటే మీ మమ్మీకి బాగాలేదని చెప్పేసి వచ్చలేను ఇవన్నీ కథలు ఆడుతున్నావా?
దానికి దీనికి నేను అట్లా ఎప్పుడు అనుకున్నాను కదా,
మరి ఇప్పుడు పోవద్దు, అయిపోయింది. నాకన్నా నాకన్నా ఇంపార్టెంటా ఏంది?
నీకన్నా వాడు ఇంపార్టెంట్ అంటలేను, కానీ వాళ్ళ మమ్మీ గారు చెప్పినా ఆంటీ వస్తే ఈసారి ఖచ్చితంగా వస్తా అమ్మా అని చెప్పినా.
ఆ, వాళ్ళ మమ్మీకి నేను చెప్తా అంటే అమ్మ ఎట్లా అన్న నేను అన్ననే పిలుస్తా కదా, అమ్మ నాకు హెల్త్ బాగాలేదు అని చెప్పి.
నేను అది కూడా చెప్పినా వాడికి, వాడు పాపం ఫీల్ అవ్వడం, వాడు అప్పుడే ముఖం మార్చుకొని కూర్చుండు.
ఆయన ఏం అడుగుకుంటాను,
ఏమైనా మళ్ళీ
నాకు హెల్త్ బాగాలేదు, నువ్వు ఎట్లా తీసుకుపోతావు అమ్మా
ఇప్పుడు ఏం చేయమంటావు?
హాస్పిటల్ పోదామా?
హాస్పిటల్కి? నేను రాను.
అరే బతిమాలుతున్నారా నాయన పొద్దునుండి, అడుగు అన్నాను కూడా.
హాస్పిటల్ తీసుకుపోయినా పోతాం కదా నడు.
అంటే హాస్పిటల్ ఇంకా సెలవు ఎక్కిద్దాం నడవే.
వాళ్ళు
ఆ వద్దంటుంది అది, నాకు అది అట్లొద్దు, నేను ఈడనే ఉంటా, నేను టాబ్లెట్ వేసుకుంటే తగ్గుతుంది అంటుంది.
ఈ రోజు అంతా టాబ్లెట్లు వేసుకుంటే తక్కువ అవుతుంది నాకు.
రోజంతా వాడు వేసుకోడే, మూడు పూటలు ఉంటే మూడు పూటలు వేసుకోవాలి, లేదంటే ఒక పూట వేసుకుంటాడు ఎవరన్నా.
రేపు ఈరోజు రేపు మార్నింగ్ వెళ్ళండి.
అంటే రేపే రేపే అక్కడ ఫంక్షన్.
మేము పోయేది నైట్ పోతున్నాం నైన్తారా, నైట్ జయ వస్తుంది కదా.
నీ ఫంక్షన్ ఏమన్నా వేసుకో.
ఏ మా అమ్మకి చెప్పిండే
ప్రతిదానికి అలుగుతుంది, నాకు అర్థం కాదు.
ఏది నాపై ఇష్టం చూపించు ఏది.
నువ్వు రమ్మని హాస్పిటల్ రావు, నేను ఏం చేయాలి ఇంకా, ఎట్లా తగ్గుతుందో చెప్పు. ఇప్పుడు తగ్గేంత వరకు ఈయనే ఉండాలంటే నాకు పనులు ఉండవు వేరే, వాళ్ళు పాపం ఫీల్ అవ్వరా?
హాస్పిటల్కి పోతేనే తక్కువ అవుతలేదు, టైం స్పెండ్ చేస్తే కూడా తక్కువ అవుతుంది. అర్థమైందా
నేను ఇంక ఎంత చేయాలి చెప్పు, త్రీ డేస్ నుండి ఈయనే కూర్చున్నాను నీతోనే.
నువ్వు మూసుకొని ఫస్ట్.
నైని, ఓ మా అమ్మకు మాట ఇచ్చేసింది
అన్న? మీ మమ్మీకి నేను చెప్తా,
మళ్ళీ లాస్ట్ టైమే ఫీల్ అయ్యారు,
ఎందుకంటే లాస్ట్ టైం కూడా వస్తాను రాలేదు.
రాలేదు లాస్ట్ టైం పోలేదు, ఎందుకే ఇట్లనే పోలే పంచాయతీ అయిందని, నేను రాను రా అని చెప్పిన వాడికి, నాతో అయితలేదని.
అరే ఇప్పుడు అద్దులేరా, మళ్ళీ ఆ పిల్లలు ఊక్కుంటా కూర్చొని మళ్ళీ తినకుండా సరిగ్గా లేకపోతే మళ్ళీ ఇది ఒక ఇబ్బంది.
సరే మాతో పాటు వస్తావు మరి?
నేను ట్రావెల్ చేయను, వామిట్స్ అవుతాయి.
హెల్త్ బాగాలేదని నువ్వు అంత దూరం ఎట్లా తీసుకుపోతావు?
మీ ఊరేమైనా
మరి ఇప్పుడు హాస్పిటల్ పోదాం కదా, తగ్గిపోతుంది.
అన్న నాతో టైం స్పెండ్ చేస్తే తక్కువ అవుతుంది రేపు వెళ్తాను.
టైం
మూడు రోజులు
ఇప్పుడు ఏందే నువ్వు?
సతాయించకే, నేనైతే పోతున్నా ఖచ్చితంగా, నువ్వు ఏమన్నా చేసుకో, నేను నీకు చెప్పే వరకు చెప్తున్నా. నేను ఎన్నిసార్లు
చెప్పినా కదా నీకు లవర్ ఎప్పటికి ఇంపార్టెంట్ ఉండదు, అర్థమైందా? నీకు ఎప్పటికి నువ్వేం ఇంపార్టెంట్
నీ అమ్మ ఇంకెంత ఇంపార్టెంట్ ఇవ్వాలి, నేను నీకు చెప్పబోతున్నా కదా, ఇప్పుడు కూడా పర్మిషన్ అడిగే పోతున్నా. నీకు బాగాలేదని పొద్దున్న అన్ని చేస్తున్నా, కాళ్ళు వచ్చి అన్ని చేసుకుంటా అక్కడ మాట ఇచ్చిన నేను, లేకపోతే నేను పోయేటోని కాదు.
నువ్వు పోవాలని ఫిక్స్ అయినావు అంతేనా? నువ్వు పోవాలని ఫిక్స్ అయినావు అంతేనా?
అరే నేను వస్తా అని చెప్పినారా?
ఎందుకు కొట్లాడుకుంటూ వచ్చింది
పోవాలని ఫిక్స్ అయినా.
నేను నార్మల్ వస్తా అని చెప్పినారా? వాడు అడిగిండు పాపం మాట, వాళ్ళ అమ్మ కాల్ చేసి నేను పోతా అంటున్నా.
అవును, వాళ్ళ మమ్మీకి నేను చెప్తాను హెల్త్ బాగాలేదు నన్ను చూసుకోవడానికి వంశీ అవసరం నాకు అని చెప్తా. వాళ్ళ మమ్మీ
లాస్ట్ టైం కూడా అట్లనే ఒక రీజన్ చెప్పి అయిపోయింది. పోదు అది చెప్తే గలీజ్ ఉంటుంది.
ఒకటి ఒకటి అప్పుడు నీ వల్లనే అయిపోయినా, ఇప్పుడు నీ వల్లనే అయిపోతే మళ్ళీ వాళ్ళ అమ్మ ఫీల్ అవ్వరా?
అరే పో మరి, ఓకే నాకు ఎందుకు అడుగుతున్నావు? మా పోవాలని డిసైడ్ అయినప్పుడు
పర్మిషన్ తీసుకోవద్దు నాయన, నీకు బాగాలేదని వాళ్ళకి చెప్పాలి కదా అట్లీస్ట్.
వద్దు, ఎందుకు? అవునా, నువ్వు పర్మిషన్ గా తీసుకోవడానికి వచ్చింది, నువ్వు ఫిక్స్ అయిన దగ్గరకు వచ్చి నువ్వు పోతాను చెప్పడానికి, సరేనా?
నేను వాడికి చిన్న ఏం చెప్పినా తెలుసా, నాకు అడుగు అంటే
నువ్వు ఒక్కడవేం లేవు చూసుకోవడానికి, నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. అక్క మీరు కూడా మీ పనులు చూసుకోండి, నా ఫ్రెండ్స్ ఎవరు లేరు, నేను కూడా Ravi ని పిలిపించుకొని హాస్పిటల్కి ఆడికి ఈడికి పోతాను.
వాడు ఎందుకు వచ్చాడు మధ్యలో?
అవును, నా ఫ్రెండ్ నన్ను చూసుకుంటాడు, నువ్వు ఎట్లా చూసుకో?
నేను జయ చెప్తా అని చెప్తున్నావు కదా, నైట్ ఫీవర్ వస్తుందని కదా, ఎందుకు వద్దు జయ?
వద్దు, నాకు జయక్క కూడా వద్దు.
ఏ ఎందుకు లొల్లి లొల్లిలు ఎందుకు?
ఎందుకొద్దు?
నువ్వు మస్తు అయిపోయింది, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నావు అనవసరంగా, నువ్వు చాలా తక్కువ అనుకుంటున్నావు నువ్వు.
మస్తు అయిపోయింది, అది అయిపోయింది కదా, నేను కూడా ఎట్లా చేయాలో చూపిస్తా. జయక్కకు వాళ్ళ పెళ్లి, అవును జయక్కకు జయక్కకు పెళ్లి ఫిక్స్ అయింది,
ఏందాక వాడు ఎందుకు వస్తాడు అక్క మధ్యలో? వాడు నువ్వేమైనా చెయ్యి చెప్తా నేను. నువ్వు జయాక్కకి పెళ్ళి అయింది అవన్నీ వద్దు నాకు, నేను చూసుకుంటా. నేను చెప్పిన దానికి అది చూసుకుంటది,
మరి ఉండు చూసుకో, మరి పోవద్దు.
నేను చెప్పిన దానికి అది చూసుకుంటది. నేను నువ్వు ఎవడు అవసరం లేదు, ఏ గొట్టంగాడు అవసరం లేదు నీకు.
నువ్వు నా మాటకి ఎప్పుడు ఇచ్చినావు అనే కానీ వదిలేసే లైట్ తీసుకో.
నువ్వు చేయి, ఏం చేస్తావు చేయి, నేను చేసి చూపిస్తా నీకు.
నేను కూడా ఏం చేయాలో అది చేసా చూడు.
సరే చూసుకో ఉంటుంది.
నువ్వు మళ్ళీ వచ్చినాక అది చేసినా ఇది చేసినా అని ఒక్క మాట అనాలి, అప్పుడు చెప్తా చూడు.
నువ్వు అయితే చేసి చూపి. వానికి మొన్న పడ్డది అనుకో, ఈసారి ఘోరంగా ఉంటది.
అవునవును,
నీ లెక్క నేను చెప్పి ఊకొని ఏడ్చుకుంటా కూర్చోను. మొన్న అయినా దానికి అవుతుంది.
వాడిని ఎందుకు పడతారా మీరు? మీరు మాట్లాడు.
మరి అది మరి ఊగా వాడిని పిలుస్తావు? నేను మనుషులు పెట్టిపోతుంటే మళ్ళీ ఏం పడుతుంది మాట్లాడుతుంది పిచ్చిదాకా.
ఏ మనిషిని పెట్టిపోతున్నా? ఎవరు బిజీ వాళ్ళు
ఒరే ఆడ ఫ్రెండే కదా,
అయ్యో ఎన్ని రోజులు ఉండాలి?
ఒప్పుకుంటారా?
నీ మూడు రోజులు నేను హాస్పిటల్ తీసుకోపోతుంటే ఎందుకు వస్తలేదు అక్క?
కాదు వాడు ఫ్రెండే కదా, సర్లే అంటే అయిపోతున్నాడు. మీరు ఎందుకు దీన్ని లాక్ చేస్తున్నారు?
అది ఏమంటుంది అక్క, నేను ఏం చేయకపోతే చేయకపోతే చూసి చూడంటే
I mean hospital కి పోవుడు, తర్వాతకి చూసుకునుడు.
హాస్పిటల్ పోదా?
అన్న అన్న అన్న
సరే ఇప్పుడు సరే అంటున్నావు కదా, ఇప్పుడు నేను తీసుకుపోతా అంటే రావట్లేదు మరి. ఇది మాట్లాడక
హాస్పిటల్ కి నేను పోకుండా మరి
అది నీతో నువ్వు టైం స్పెండ్ చేస్తే దానికి తక్కువ ఫీలింగ్.
టైం స్పెండ్ అని బొంగులో టైం స్పెండ్ హాస్పిటల్ తీసుకుపోతా అంటే టైం స్పెండ్ అంటే మూడు రోజులు చేస్తున్నావు కదా అక్క.
ఏం చేయట్లే నువ్వు.
ఇదేదో నువ్వు వచ్చిన లేనట్టుందిరా.
అసలు మీరు ఏందో నాకు అర్థమే కాదు అక్క, దానికి ఏం చెప్తారు ఏందో, అది ఎంత లాజిక్ ఇల్లాజికల్ మాట్లాడుతుంది చూసినావు అసలు.
ఇల్లాజికల్ అవ్వాలి అవన్నీ లేవు.
ఏ కొట్లాడకుది ఒకటి వంది
ఇప్పుడు అసలు ఏమంటుంది? అరే ఇప్పుడు వాడు వస్తే హాస్పిటల్ పోతా అంట, నేను ఉంటే ఎందుకు పోదురా అడుగురా నువ్వు. సరే నువ్వు
అదే కదా.
I mean హాస్పిటల్కి ఏం రవితో సరేనా?
తీసుకోపోయి వ్యాన్లో,
నేను కూడా పక్కన కూర్చోబెట్టుకొని టాబ్లెట్లు అవన్నీ నువ్వు ఎట్లా ఇచ్చినావు అట్లానే కూర్చోబెట్టుకొని వేయించుకున్నాను.
నేను ఎవరికి ఇవ్వలేదు టాబ్లెట్లు, నీకు
నాకు ఇయ్యలేవా?
ఈ దీని
ఇచ్చినట్ట, నీకు ఇచ్చినట్టు నీకు వేయించుకుంటావా? వావ్,
టైం స్పెండ్ చేసినా నేను ఎట్లా అంటున్నావు?
నవ్విపిస్తురా. అరే జోక్, అరే వద్దు.
పోవద్దన్న పోవద్దు, లేకుంటే నేను రవితో క్లోజ్ ఉన్నా. I mean close means అట్లా కాదు, యాజ్ అ ఫ్రెండ్గా నాకు యాజ్ అ ఫ్రెండ్గా నాకు ఎంత నాకు ఎట్లా సేవలు చేయాలో అట్లా చేస్తాడు.
నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు తెలుసా. పొద్దున్నే నేను చూసుకున్నదానికి ఇప్పుడు నువ్వు అనేదానికి
అది నువ్వు ఏమన్నా అన్నావు అనుకో, తర్వాత రిలేషన్కే నీ ఇష్టం, మరి ఎఫెక్ట్ చూపిస్తా. పోవద్దని పోవద్దు, ఇదన్న ఒకటి చేసుకో.
నీ ఇష్టం వచ్చింది చేసుకో. నాకు టైం వస్తుంది, నాకు జ్వరాలు వచ్చినాయి అనుకో, నాకు కూడా
నా ఇష్టం వచ్చింది చేసుకుంటా.
అరే నువ్వు ఇప్పుడు
గోగల
అదే నీకు జ్వరాలు వచ్చినప్పుడు
పోతే అది, అరే దా ఇప్పుడు ఇప్పుడు నువ్వు
మరి అది ఏం మాట్లాడుతున్నా కాదు, నేను ఏం చేస్తున్నా?
ఎక్స్క్యూజ్ మీ, మణికొండలు ఉన్నప్పుడు గుర్తుందా నీకు ఫీవర్ వచ్చిందంటే ఎర్లీ మార్నింగ్ వచ్చి
పోతే దాని ఈగో హట్ అవుతుంది.
ఆ మరి అదే గుర్తుందా, నేను అందుకే తినిపిస్తుంటా ఉంటా అంటున్నాను, నువ్వు వింటలేవు అది.
తినిపించినాను. ఆ ఇంటికి పోతున్నా శ్రీశైలం అని చెప్పినప్పుడు కూడా నేను four o'clock three o'clock వచ్చి నిన్ను బ్రష్ పెట్టి మరి బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వని చెప్పి చెప్పిన. నువ్వు అట్లే నాకు చెయ్యలే, అర్థమైందా?
ఈ మూడు రోజులు ఏం చేసినా చెప్పవా?
ఏం చెయ్యలేవు నువ్వు. నా గెస్ట్ వాళ్ళు పో పో, నీ మాటను ఆడు తప్పొద్దు, ఏం అవ్వద్దు.
ఏ పోదు.
నీకు పిల్లకన్నా చాలా మంది చాలా ఇంపార్టెంట్ పర్సన్స్ ఉన్నారుగా. I mean నువ్వు చచ్చిపోయేటప్పుడు వాళ్ళే వస్తారేమో.
ఏం చేస్తున్నారు నాయన అయితే నాకు ఏం కూడా అర్థం కాదు.
ఏ ఏం మాట్లాడుతున్నావే? సో కోపంలో అంటున్నావా, సీరియస్గా అంటున్నావు? వాడు ఇప్పుడు హర్ట్ అయ్యిండు.
కాకు
కాదే, వాడు తీసుకుపోతున్నప్పుడు వాడు పోయి వచ్చిన.
అక్క హాస్పిటల్ నాకు ఇంజక్షన్స్ అంటే భయం అని నీకు తెలుసు, చాలా టైం చూసిన.
అవును, అది అందరికీ తెలుసు, పబ్లిక్కి కూడా తెలుసు.
ఇప్పుడు ఆయన నాకు కొంచెం టైం స్పెండ్ చేసినాడు అనుకో. నిన్న నిజంగా డే మొత్తం నాతో లేడు ఆయన. సినిమా పోయిండు, శ్రీప్రభ రిషి తీసుకెళ్ళిండు, పోయిన తర్వాత నైట్ కాలేజా పోయినాడు. ఏడో టైం స్పెండ్ చేసినాడు? అంతకన్నా ముందే కదా ఇంటి నుండి వచ్చి మూడు రోజుల నుండి టైం స్పెండ్ చేస్తున్నా బండి చూపించకుండా ఆడుకుంటాను.
వాడు పోతే వాడికి తనకని చూపిస్తావు కదా.
ఎంత హెల్త్ ఇష్యూ, వామిట్స్ అన్నీ అవుతుంది.
నాకు తెలియదు, వాడు పోయిందంటే వాడికి సుక్కలు లైట్ తీసుకోరు ఫ్రెండ్స్. నాకు అర్థమైంది, పిచ్చ కాదు.
వాడి వాడి వర్షం కోసం, వర్షంలో రీల్ కోసం నేను నానితే నాకు ఫీవర్ వచ్చింది. ఇప్పుడు టేక్ కేర్ చేయడానికి కూడా చేతన అవ్వట్లేదు.
లైట్ తీసుకో. పోయినప్పుడు యుద్ధంలో పోడేమో ఇంత అన్నావు కదా, పై పోయి Ravi పేరు తీసినావు ముడ్డవి పోడాడు.
అవునన్నా పోతాడు,
పోడు, హండ్రెడ్ పర్సెంట్ పోడు. పోకపోతే పోకపోతే బెట్ ఏదైనా సరే నువ్వేం చేస్తా అది చెప్తా, అది చేస్తా నేను.
పోతే బెట్టెంతక్క చూడు మరి. ఆడు
నువ్వే కాదు Ravi గారితో ఆడికి మందించినట్టు నేను ఏమైనా చేస్తాను నీకు ఫుల్ సపోర్ట్.
సరే, ఆడు పోతే అదే చేయాలి,
నువ్వు ఇట్లా వస్తే ఇట్లా అట్లా అని తోసి దింగుతావా?
స్పాట్ లో వాడు రావాలి, సరేనా?
ఓకే,
ఆడు ఖచ్చితంగా పోతాడు, నేను కూడా మళ్ళీ
పోడని నా నమ్మకం ఫ్రెండ్స్. పోతాడు నాకు సమాధానం, వాడు పోడు, నేను ఫిక్స్ అయినా. ఇది అంత పెద్ద మాట అన్నాక వాడు అంత సీరియస్ అయ్యి ముడ్డవి పోడు.
ఆడు పోతాడు.